దక్షిణ అయోధ్యగా పిలువబడే శ్రీ సీతారామచంద్రస్వామి కొలువైన ప్లేస్ అంటే మన భద్రాచలంగా చెప్తుంటారు ఫ్రెండ్స్. శ్రీరామదాసుగా పేరు పొందిన కంచర్ల గోపన్న జీవితంతో ఈ భద్రాచల ఆలయము నిర్మాణం అనేది ముడిపడి ఉంది ఫ్రెండ్స్. 17వ శతాబ్దంలో రెండవ భాగంలో కంచర్ల గోపన్న భద్రాచలం యొక్క తహసీల్దార్గా ఉండేవాడంట. ప్రభుత్వానికి తెలియకుండా ప్రభుత్వాన్ని ఖజానా నుంచి ఆ ధనాన్నంతా టెంపుల్కు నిర్మాణానికి వెచ్చించాడంట ఫ్రెండ్స్. అప్పుడు అది గోల్కొండలోని సంస్థాన ఆధీశుడైన సుల్తాన్లకు తానిషాకు తెలిసి శ్రీరామదాసుని బందీ చేశారంట ఫ్రెండ్స్. అప్పుడు శ్రీరాముడు చెరసాల నుండి విడిపించేందుకు గోల్కొండ సంస్థానాధీశుడైన సుల్తాన్కు దివ్య రూపంలో కనిపించి గోపన్నను విడుదల చేయమని ఆలయ నిర్మాణానికి వెచ్చించిన సొమ్మునంతా చెల్లించాడంట ఫ్రెండ్స్. ఇదంతా ఒక చారిత్రాత్మక కథనం ఫ్రెండ్స్. ఇది ఆలయ నిర్మాణం వెనుక ఉన్న చరిత్ర. శ్రీరాముడి దేవాలయాల్లో ఉండే రాముని విగ్రహం వచ్చేసి రెండు చేతులతో మానవ రూపంలో పోలి ఉంటుంది. కానీ ఇక్కడ భద్రాచలంలో మాత్రము ఉండే శ్రీరాముని విగ్రహము నాలుగు చేతులతో ఉంటుంది ఫ్రెండ్స్. కుడి చేతిలో బాణం ఉంటుంది, ఎడమ చేతిలో విల్లు ఉంటుంది. అదేవిధంగా అలాగే విష్ణువు మాదిరిగా కుడి చేతిలో శంకువు, ఎడమ చేతిలో చక్రము, ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ భద్రుని కోరిక మేరకు వైకుంఠం నుండి విచ్చేసిన విష్ణుమూర్తి నాలుగు భుజములతో దర్శనమివ్వడం వల్ల వైకుంఠ రామునిగా పిలుస్తుంటారు ఫ్రెండ్స్ ఈ భద్రాచల రాముణ్ణి. ఇతర దేవాలయాల్లో సీతాదేవి రాముని పక్కన నిల్చుని ఉంటుంది. కానీ ఇక్కడ భద్రాచలంలో మాత్రము స్వామివారి ఎడమ తొడపైన ఆసీనమై ఉంటుంది ఫ్రెండ్స్. మిగిలిన దేవాలయాల్లో ఇరువురుకు రెండు పీఠాలు ఉంటాయి, ఇక్కడ ఒకే పీఠం ఉంటుంది ఫ్రెండ్స్. అన్ని దేవాలయాల్లో లక్ష్మణుడు రామునికి కుడివైపున ఉంటాడు, కానీ ఇక్కడ భద్రాచలంలో మాత్రం ఎడమ వైపున ఉంటాడు ఫ్రెండ్స్. అది విశిష్టత ఈ ఆలయం యొక్క. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం జర మిస్ అవ్వకుండా ఒక లైక్ కొట్టి జర షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి NareN VLOGS. Thank you friends, thank you for watching.